ఉక్రెయిన్ రష్యా మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. నిత్యం క్షిపణి దాడులతో మాస్కో దళాలు కీవ్ను వణికిస్తుండగా డ్రోన్ల దండుతో ఉక్రెయిన్ గట్టిగా ప్రతిఘటిస్తోంది. తాజాగా రష్యా ఆక్రమిత ప్రదేశాల్లో డ్రాగన్ డ్రోన్లతో థర్మైట్ బాంబులను జారవిడుస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఖార్కివ్ ప్రాంతంలోని రష్యా స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఉక్రెయిన్ ఇటీవల డ్రోన్ దాడులకు పాల్పడింది. చాలా తక్కువ ఎత్తులో నుంచి ఓ డ్రాగన్ డ్రోన్ నిప్పుల వర్షం కురిపించింది. డ్రోన్లను థర్మైట్ బాంబులను అమర్చి జారవిడిచారు. దీంతో వందలాది చెట్లు కాలి బూడిదయ్యాయి. రష్యా మిలిటరీకి చెందిన కొన్ని వాహనాలు కూడా ధ్వంసమైనట్లు తెలుస్తోంది. ఈ ఘటన ఎప్పుడు జరిగిందో తెలియదు గానీ కోర్ను గ్రూపు పేరుతో ఉన్న టెలిగ్రామ్ ఛానల్తో ఈ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం ఇవి సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ఆయుధంగా థర్మైట్ బాంబులను పిలుస్తారు. అల్యూమినియం పొడి, ఐరన్ ఆక్సైడ్ కలిసిన ఈ థర్మైట్ బాంబులు అత్యధికంగా 2500 డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉంటాయి. ఇనుప లోహాలను సైతం ఇవి క్షణాల్లో కరిగించగలవని నిపుణులు చెబుతున్నారు. గతంలో రష్యా కూడా ఉక్రెయిన్ సరిహద్దులో ఈ బాంబులను ఉపయోగించింది.